హాయ్ అండి, welcome to our channel Itlu Mee SiriRam. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఎగ్ సిక్స్టీ ఫైవ్. చాలా ఈజీగా ఇంట్లోనే క్విక్గా హెల్తీగా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఆలస్యం. మరి నేనైతే ఇక్కడ ఆరు ఉడకబెట్టిన గుడ్లను అయితే తీసుకున్నాను. సిక్స్ బాయిల్డ్ ఎగ్స్ని తీసేసుకొని ఎగ్ ఎల్లోని వైట్ని సపరేట్ చేయాలి. ఈ ఈ రెసిపీలో అయితే మనకి ఎగ్ ఎల్లోతో అంటే అవసరం ఉండదు, ఓన్లీ వైట్తోనే చేస్తాము. ఎగ్ అంటే ఎగ్ ఎల్లో కూడా వేస్తారు, కాకపోతే దానివల్ల కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. అలానే పొంగు వచ్చేసి ఆయిల్ అంతా వే మొత్తం ఖరాబ్ అయిపోతుందండి. దానివల్ల మనం ఎగ్ ఎల్లో అనేది ఈ రెసిపీలో అయితే నేను వాడటం లేదు. వైట్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఒక బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీకు ఎంత వీలైన అంత ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసేసి బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటు చేసుకోండి. ఆ తర్వాత మిగిలిన ఎగ్స్ని కూడా సేమ్ ఇదే విధంగా ఇదే అంటే ఇలానే కట్ చేసుకొని బౌల్లో వేసేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న దాంట్లో నేనైతే వన్ కప్పు మైదా వేస్తున్నాను. Two to three tablespoon బియ్య పిండిని అయితే వేస్తున్నానండి. ఒక కప్పు మైదా, మూడు మూడు నుంచి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, one tablespoon garam masala, one tablespoon ధనియా పౌడరు, వన్ టేబుల్ స్పూన్ కారము. అంటే మీరు కారం ఎంత తింటే అంత వేసేసుకోండి, నేనైతే కొంచెం తక్కువగానే వేస్తున్నాను. అలానే మీకు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోండి. ఇందులోనే కొంచెం అంటే కొంచెము నిమ్మరసం, ఒక రెండు చుక్కల నిమ్మరసాన్ని కూడా పిండేసేయండి. ఆ తర్వాత కచ్చపచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి ముక్క పేస్ట్ను వేసేసి మొత్తం ఇలా స్పూన్తో కలిపేసేయాలన్నమాట, ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకి పట్టేటట్టు. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం ఈ మిశ్రమాన్ని కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇది అనేది మనకి ఎగ్ బాల్స్ చేయడానికి రావాలన్నమాట. మరీ లూజ్గా కాకుండా మరీ పలసగా కాకుండా చూసి కలిపేసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువ అయితే పిండి కొంచెం మైదా లేదా బియ్యపిండిని కలిపేసుకోండి. బియ్యపిండి వేయడం వల్ల మనకి కొంచెం గట్టిగా వస్తాయి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి తగినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మనం కలుపుకున్నాం కదా ఎగ్ మిశ్రమంని ఇలా బాల్స్ లాగా చిన్న చిన్న బాల్స్ లాగా వేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేసుకుంటే ఉడికి ఉడకనట్టు ఉంటుంది. వేసి అంటే ఈ బాల్స్ వేసిన వెంటనే తిప్పకుండా కొంచెం ఒక రెండు నిమిషాల తర్వాత అంటే తిప్పాలన్నమాట. అప్పటికప్పుడు తిప్పితే ఈ అంటే ఈ ఏమంటారు పిండిను అండ్ ఎగ్ అనేది సపరేట్ అయిపోయి మొత్తం పాడైపోతుంది. అందువల్ల కొంచెం ఉడకనిచ్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత కలిపేసుకోవాలి. ఇలా ఉన్న తర్వాత కలుపుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా ఇక్కడ ఎలా ఇక్కడ మేము చూపిస్తున్నాను కదా, గోల్డెన్ ఈ కలర్లోకి వస్తే మనకి సరిపోతున్నట్లు. సో ఇలా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన పిండి ఉంటుంది కదా, దాన్ని కూడా ఇదే విధంగా వేసేసుకోండి. ఈ ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇంకేంటిదంటే ఇది ఇది చేసినప్పుడు చెప్పకుండా సర్ప్రైజ్గా చేసి పెట్టేశారనుకోండి, తిన్న తర్వాత తెలుస్తుంది వాళ్ళకి ఇది యాక్చువల్గా ఏం అంటే మంచూరియా లేదా పకోడా అలా పకోడీస్ లాగా ఉంటాయన్నమాట. సో ఒక్కసారి చేసి పెట్టేసేయండి ఇంట్లో వాళ్ళకి. ఇప్పుడు ఇలా మిగిలిన వాటిని కూడా చేసేసిన తర్వాత కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత నేనైతే అదే కడాయి వాడుతున్నాను. అదే కడాయిలోకి ఆయిల్ వంచేసి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పొడవుగా కట్ చేసుకున్న పొడవుగానే చేయండి పచ్చిమిర్చి ముక్కల్ని, కరివేపాకు, అలానే సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, ఇంకా కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి అల్లం రెండు, నేనైతే వెల్లుల్లి ముక్కలు వేస్తున్నాను. ఒకవేళ మీరు క్యారెట్ అవన్నీ వేయాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఇందులో క్యారెట్ అవి ఏం వాడటం లేదు. సో ఇవి వేసిన తర్వాత ఫ్రై అయ్యి కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, కొంచెం గరం మసాలా, ఒక రెండు చుక్కల నిమ్మరసాన్ని పిండుతున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ అనుకోండి. సో వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది అనేది కొంచెం ఫ్రై అవ అవ్వాలన్నమాట. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ అంటే హాఫ్ కప్పు పెరుగు వేస్తున్నాను అనమాట. ఫ్రెష్ పెరుగును వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర సాసెస్ కనుక ఉంటే సాసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏం సాస్లు యాడ్ చేయడం లేదు. ఇలా హెల్దీగా కాబట్టి సాస్లు అవి ఏమి యాడ్ చేయకుండా నేను ఓన్లీ పెరుగుని యూస్ చేస్తున్నాను. పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోండి. ముందు వేసే ముందే ఉండలు అనేవి లేకుండా ఈ పెరుగు వేసేసి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ముక్కల్ని అంటే ఎగ్ బాల్స్ని ఇందులో వేసేసి బాగా కలపాలన్నమాట. ఈ మసాలాలన్నీ దీనికి పట్టాలి, ఈ ఎగ్ బాల్స్ పట్టాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో చేసాం కాబట్టి ఇప్పుడు హై అంటే లో ఫ్లేమ్లోనే పెట్టేసేయాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసేయాలి. చూసారు కదా, ఎంత బాగా కలిపితే మనకి టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఎందుకంటే ఈ మసాలా మొత్తం పట్టాలన్నమాట.
ఈ మసాలాలు ఎంత బాగా పడితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పైనంగా గార్నిష్ కోసం మీరు కొత్తిమీర వేస్తే వేసుకోవచ్చు, నా దగ్గర లేకుండే, సో అందువల్ల నేను కొత్తిమీర వేయలేదు. ఇలా వేసిన తర్వాత మొత్తం స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఇది మనం ఎగ్ రోల్స్ అంటే ఎగ్ సిక్స్టీ ఫైవ్ అనేది కూడా తెలియకుండా ఉంటుందన్నమాట. సో ఒక్కసారి మీ ఫ్యామిలీ వాళ్ళకి చేసి పెట్టేసేయండి, పిల్లల నుంచి పెద్దల వరకు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మా బాబు అయితే చాలా హ్యాపీగా అంటే చాలా ఎంజాయ్ చేశాడనమాట. చాలా టేస్ట్ ఉండే, మేమైతే మస్తు హ్యాపీగా తిన్నామన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుండే. మరి మీరు చేసి మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏం రెసిపీస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి.